పెన్షనర్లూ జాగ్రత్త, ఎస్బీఐ సూచనలు. పెద్దలను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్న సంఘటనలు ఇటీవలి కాలంలో పెరిగాయి. ఈ నేపథ్యంలో సీనియర్ సిటిజన్లు, ముఖ్యంగా పెన్షనర్లు అప్రమత్తంగా ఉండాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (ఎస్బీఐ) పలు సూచనలు జారీ చేసింది. బ్యాంకు ప్రతినిధులుగా నటిస్తూ మోసగాళ్లు పింఛనుదారులకు ఫోన్లు చేస్తారు, సందేశాలు పంపిస్తారు. పెన్షన్ చెల్లింపులను తొందరగా చేసేందుకు లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ (పీపీఓ) వెరిఫికేషన్ చేయాలని చెబుతుంటారు. వెంటనే చర్యలు తీసుకోకపోతే పింఛను ఆగిపోతుందని భయపెడతారు. ఆ మాటలు నమ్మితే అంతే, మీ ఖాతాలో మొబైల్ నంబరు స్థానంలో వారి నంబరు పెట్టుకుంటారు, మీకు బ్యాంకు నుంచి ఏ సమాచారమూ రాకుండా చేసేస్తారు. తర్వాత బ్యాంకు ఖాతాను ఖాళీ చేస్తారు. ఈ విషయంపైనే ఎస్బీఐ హెచ్చరికలు జారీ చేసింది. బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకు ఫోన్ చేయదు. ఏ వివరాలు అడగదు, కేవలం లావాదేవీలకు సంబంధించిన ఎస్ఎంఎస్లనే పంపిస్తుంది. తెలియని మూలాల నుంచి వచ్చిన లింకులపై క్లిక్ చేయొద్దు. యూజర్నేమ్, పాస్వర్డ్, ఏటీఎం పిన్ లేదా ఓటీపీలను ఎవరితోనూ పంచుకోవద్దని కోరింది. ఏదైనా సందేహం వస్తే ఎస్బీఐ శాఖను లేదా వినియోగదారుల సేవా కేంద్రాన్ని సంప్రదించాలని సూచించింది.